హలో అండి, నేను నూర్జహాన్. చిక్కుడు చూసారా? చిక్కుడు మనము జూన్, జూలై, ఆగస్టులో విత్తనాలు వేసుకొని చలికాలం మొదలవ్వగానే కాయల కోసం వెయిట్ చేస్తాము, కాయలు కోసుకొని తింటామన్నమాట. నేను అందరు జనవరి ఫిబ్రవరికి అయిపోతే మార్చి దాకా నేను పండించుకోవచ్చు అని చెప్తూ ఉండేదాన్ని. ఇప్పుడు సంవత్సరం అంతా కాపించుకునే విత్తనం చూసారా, జూన్లో స్టార్ట్ అయినాయి కాయలు. అవిగోండి, జూన్ ఎండింగ్ అనమాట. జూన్ ఫస్ట్ వీక్ నుంచే నాకు కాయలు మొదలైపోయినాయి, పూత స్టార్ట్ అయిపోయి నేను ఆశ్చర్యపోయాను. పూత స్టార్ట్ అయిపోతే జూన్ రాగానే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. నేను ఏప్రిల్లో సీడ్స్ వేసానండి. సీడ్స్ ఏప్రిల్లో వేసిన తర్వాత నాకు జూన్ ఫస్ట్ వీక్లో పూత స్టార్ట్ అయిపోయింది. మెల్లగా అల్లుకుంది. ఇది సంవత్సరం అంతా ఎలా కాస్తాయి అనుకున్నాను. 365 డేస్ చిక్కుడండి ఇది. అంటే మనము ఎప్పుడైనా నాటుకోవచ్చు, ఎనీ టైం నాటుకున్నా కూడా. అది ఇప్పుడు నేను ఏప్రిల్, మే, జూన్ అంటే 2 మంత్స్కి నాకు పూత స్టార్ట్ అయిపోయింది. అంటే 60 రోజులు. నేను కొంచెం పైకి ఎక్కి చూపిస్తాను. ఇదిగోండి, కాయలు వచ్చాక చూపిద్దామని నేను 1 వీక్ వెయిట్ చేశానండి. అసలు కాయలు నిలబడతాయో లేదో, పూతంతా రాలిపోద్దేమో, వర్షాలు వస్తున్నాయి, పూత ఉంటుందో ఉండదో అన్నట్టుగా నేను అలా ఒక 15 డేస్ వెయిట్ చేశాను. 15 డేస్కి కాయలు చూసారా, ఇదిగోండి కాయలు మొదలైపోయినాయి. నేను ఒక 4 విత్తనాలు వీటిని సేకరించగలిగితే చాలు. ఒక విత్తనమే మొలిచింది. అవిగోండి అక్కడ ఉన్నాయి కాయలు, ఆ కిందంతా ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి. ఆ పూత చూడండి, జూన్ లేని పూతలు మొదలైపోయినాయి, కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇగో కాయలు లోపలంతా కాయలు ఉన్నాయి. అయిగోండి కాయలు. ఇవంతా విత్తనానికే ఉంచుతాను. అయితే ఒక్క 5 విత్తనాలు నేను పెడితే ఒకే ఒక విత్తనం మొలకెత్తిందండి. 5 విత్తనాలకి ఒక్క విత్తనం మొలకెత్తింది. ఆ ఒక్క విత్తనం నేను చాలా జాగ్రత్తగా కాపాడాను అనమాట. ఎంత జాగ్రత్తగా అంటే అంత జాగ్రత్తగా కాపాడాను. అది కింద మెడలో వేసి అది ఉంటుందో పోద్దో అన్నట్టు అయిపోయింది అనమాట. మంచి ఎండాకాలం కదా, ఏప్రిల్లో నాటాను అంటే మేలో ఒక 2 మూరల మొక్క అయింది. ఆ మొక్కను కాపాడటానికి నేను చాలా శ్రమ పడ్డానండి. తీసుకొచ్చి మడిలోనే వేశాను. ఒక గ్లాసులో నేను విత్తనం వేసిన తర్వాత అది ఒక్క మూర మొక్క అయిన తర్వాత నేను మడిలో పెట్టేశానండి. మడిలో పెట్టిన తర్వాత అది బీర, నేతి బీర, బీర, ఆ తర్వాత గుత్తి బీర, వీటన్నిటిలో అలా కలిసిపోయిందనమాట. సరే, పెరిగినంత పెరగనీలే, ఒక 4 కాయలు వచ్చినా చాలు అనుకున్నాను. 4 కాయలు కాదండి, ఇప్పుడు 40 కాయలు దాకా ఉన్నాయి చెట్టున. అదంతా పూత అటు సైడ్ కూడా ఉంది, అటంతా వచ్చేసింది. ఈ 365 డేస్ అంటే నేను అస్సలు నమ్మలేదండి. అట్లెట్లా కాస్తాయి మనకి, చెట్టు చిక్కుడే మనం వేసుకున్నప్పుడు ఎలా కాస్తుంది, తర్వాత ఇలా ఎలా సంవత్సరం అంతా ఎప్పుడు పడితే అప్పుడు ఎండాకాలం బతకటం చాలా కష్టం కదా అనుకున్నాను. కానీ నేను ఎండాకాలమే బతికిచ్చాను, మొక్క పెంచాను. జూన్ ఫస్ట్ వీక్లో పూత వచ్చింది. తర్వాత జూన్ ఎండింగ్లో ఇప్పుడు కాయలు చూస్తున్నారు మీరు. చూసారా? ఈ విత్తనం సేవ్ చేసుకొని మనం సంవత్సరం అంతా, అంటే ఇప్పుడు ఈ విత్తనాలు మనకి ఎండిపోయిన తర్వాత మనకి చేతికి వచ్చిన తర్వాత ఆ విత్తనం వెంటనే నాటుకోవాలి. వెంటనే నాటుకుంటే కంటిన్యూగా సంవత్సరం అంతా మనం చిక్కుడు కాయలు తింటూనే ఉండొచ్చు అనమాట. నాకు అదే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత 5 ఇయర్స్ చిక్కుడు అనేవి అవి ఉన్నాయి. అది ఇంకా నాకు విత్తనాలు వేసే కానీ మొలకలు రాలేదు. ఇంకా 4 విత్తనాలు ఉన్నాయండి, అవి వేసి సేవ్ చేస్తాను. చాలా వరకు మనందరము ఈ కాయలు తినటానికి ప్రయత్నం చేద్దాం. నా దగ్గర అయితే 365 డేస్ చిక్కుడైతే ఓకే, చక్కగా పెరిగింది. కాయలు కూడా మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ 5 ఇయర్స్ చిక్కుడు ఇప్పుడు నాటుతాను. అంటే ఇవి విత్తనాలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి, కాయలు వచ్చేసినాయి కాబట్టి ధైర్యం వచ్చింది. 5 ఇయర్స్ చిక్కుడు కూడా నాటుతాను ఇప్పుడు నాటుతాను. అంటే ఇప్పుడు జూన్ ఎండింగ్ అయిపోతుంది కదా, జూలైలో నాటుతాను ఫస్ట్ వీక్లో. అవి ఇవి రెండు నాటుతాను. అవి ఎలా పెరుగుతాయి, ఎన్ని రోజులకు మళ్ళీ పూత మనకి వస్తుంది అనేది మనకి అర్థమవుతుంది. 5 ఇయర్స్ చిక్కుడు అంటే ఆ చెట్టు 5 ఇయర్స్ ఉంచుకోవచ్చా, లేకపోతే కంటిన్యూగా 5 ఇయర్స్ ఉంటుందా చెట్టు అనేది ఇంకా నాకు క్లారిటీ రాలేదు. అందుకని ఇదైతే క్లారిటీ వచ్చింది. 365 డేస్ చిక్కుడు అనేది ఎప్పుడు ఏ రోజు సంవత్సరం అంతా 365 రోజుల్లో ఎప్పుడు నాటుకున్నా కూడా మీకు 2 నెలలకి కాపు మన చేతికి వస్తుంది అనమాట. అట్లా నాకు ఇప్పటికి అర్థమైంది. ఇది కంటిన్యూగా మనం కంటిన్యూ చేసుకోవచ్చు. నెక్స్ట్ 5 ఇయర్స్ చిక్కుడు ఎలా ఉంటుంది, నాటి నేను విత్తనాలు వేసి అవి కాయలు వచ్చిన తర్వాత అది ఎన్ని సంవత్సరాలు చెట్టు అలా ఉంచుకోవచ్చా లేక ఏంటనేది ఇంకా క్లారిటీ లేదండి నాకు. నేను తెలుసుకుంటాను, తెలుసుకొని మీకు చెప్తాను. ఇదైతే 365 డేస్ చిక్కుడు అయితే నాకు పూత వచ్చేసింది. అదిగోండి, మనం మామూలుగా అయితే విత్తనాలు ఇప్పుడు వేసుకుంటాం, చిక్కుడు విత్తనాలు ఇప్పుడు వేసుకున్న తర్వాత మనకి సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఆ ప్రాంతాలలో మన కాయలు మొదలవుతాయి. ఇప్పుడు జూన్లో నుంచే మనం కాయలు తీసుకుంటున్నాం. కాయ చూసారా, కాయ ఇలా ఉందన్నమాట, వెడల్పుగా ఉంది. మనకి కనుపు చిక్కుడు ఎలా ఉంటుంది అలా లేదండి, వెడల్పుగానే ఉంది. నేను ఇంతకుముందు మీకు అమెరికా నుంచి పంపించిన మన అంతరించిపోయిన చిక్కుడు, నాయనమ్మ కాలం నాటి చిక్కుడు అని చూపించాను. అలా కాయ కాస్తుందండి, అలాగ అనిపించింది. కానీ దాని మీద ఇది కొంచెం పొడవుగా ఉంది, అది మాత్రం వెడల్పు ఎక్కువగా ఉంది. నేను ఇంకొంచెం విత్తనాలు కట్టి ముదిరిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. సైజు ఎలా వస్తుంది, ఎన్ని విత్తనాలు ఉంటాయి, అది వెడల్పు ఎంత ఉంటుంది, పొడవు ఎంత ఉంది అనేది ఇంకా మనం క్లియర్గా తెలియదు. ఇంకొక 10 డేస్ ఆగితే కానీ క్లారిటీ వస్తుందండి. ఓకేనా, మనం కంటిన్యూగా కాపీ చేసుకోవచ్చు అన్నమాట వీటిని.